కెటిఆర్ ఇవాళ ప్రశాంతంగా ఇంటికి వెళ్ళారు. అలాగే మరికొన్ని రోజుల పాటు వెళ్తారు. కాకపోతే ఏ రోజు ఏం జరుగుతుందనే భయం మాత్రం గుండెల్లో గుబులు పుట్టిస్తుంది. కవిత అనేకసార్లు విచారణకు హాజరయ్యారు. ఆ తర్వాత ఆవిడికి వీళ్ళు ముందు ప్రశ్నలకు సమాధానాలు చెప్తారు. ఆ సమాధానాల్లో ఉన్న డొల్లతనాన్ని ప్రశ్నిస్తారు. అందులో నుంచి కొన్ని పాయింట్స్ మిగతా అధికారులను ప్రశ్నిస్తారు. అవన్నిటి లెక్క తీసుకున్నాక ఎదురు పెడతారు. ఇందులో నువ్వు తేడా చేసావంటారు, కేసు పెడతారు, అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు. అక్కడ కోర్టులు కూడా ఆ సాక్ష్యాలు ఎదురుగుండా ఉన్నాయి కాబట్టి ఏమీ చేయలేకపోతాయి. కవిత విషయంలో అదే జరిగింది. ఇప్పుడు కెటిఆర్ విషయంలో తొలి రోజు విచారణ ఏడు గంటల పాటు జరిగింది. హెచ్ఎండిఏ ఖాతా నుంచి విదేశీ సంస్థకు నిధులు బదిలీ మీద ఈడీ అధికారులు ఆరా తీశారు. విదేశీ సంస్థకి నలభై ఐదు పాయింట్ ఏడు కోట్ల బదిలీ వ్యవహారంలో ప్రధానంగా ప్రశ్నించారు. ఇందులో ప్రధానంగా వినబడేది ఏంటయ్యా అంటే, ఏమడుగుతారు, నువ్వు పర్మిషన్ తీసుకున్నావా, కేంద్రం పర్మిషన్ తీసుకున్నావా అని అడుగుతారు. తీసుకోలేదు అంటే అది తప్పే కదా అని అడుగుతారు.